మూడవది మీరు అన్నారు కఠిన చర్యలు తీసుకుంటాం అసెంబ్లీ ప్రాంగణంలో ఎక్కడైనా మార్ఫింగ్ కానీ ఇంకోటి కానీ జరిగితే మాకు అభ్యంతరం లేదు అధ్యక్ష కాకపోతే ఒకటి మాత్రం స్పష్టంగా నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా పార్లమెంట్లో ఇక్కడ పార్లమెంట్లో సభ్యులుగా పనిచేసిన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు పొన్నం ప్రభాకర్ గారు ఉన్నారు ఇంకా చాలామంది గతంలో పార్లమెంట్లో పనిచేసిన వాళ్ళు మా ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు ఇంకా ఇతరులు ఉన్నారు పార్లమెంట్లో అధ్యక్ష మీరు తెలుసుకోండి కావాలంటే శ్రీధర్బాబు గారు యూ కెన్ టాక్ టు ద సెక్రటరీ జనరల్ విల్ గివ్ యూ ద ఇన్ఫర్మేషన్ పార్లమెంట్లో గౌరవ సభ్యులు ఎందుకంటే అక్కడ ఉన్న పార్టీ అక్కడ ఉండ ప్రభుత్వము ప్రతిపక్షాలను చూపెట్టడం లేదు కెమెరాలు తిప్పేస్తున్నారు ఇంకేటో చూపెడుతున్నారు సరే ఇక్కడ జరుగుతుందా జరగలేదా ఐ లీవ్ టు యువర్ విజ్డమ్ సార్ కానీ నేను మీకు చేసే విజ్ఞప్తి అధ్యక్ష మంత్రులు రన్నింగ్ కామెంటరీ చేసి ఎట్లా అధ్యక్ష ట్రెజరీ బెంచెస్ అది కూడా మంత్రుల రన్నింగ్ కామెంటరీ అధ్యక్ష గౌరవం అనేది గౌరవానికి సంబంధించిన అంశం అన్నారు అధ్యక్ష నేను ఒకటి గుర్తు చేస్తా ఉన్నా నేను గుర్తు చేస్తా ఉన్నా అధ్యక్ష మీరు పార్లమెంట్ ప్రొసీజర్స్ చూడండి పార్లమెంట్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని అడగండి లేదా అక్కడ పనిచేసిన వెంకటరెడ్డి గారిని అడగండి ప్రభాకర్ రెడ్డి గారిని అడగండి ఇతర సభ్యులు కూడా అడగండి అక్కడ రేవంత్ రెడ్డి గారు కూడా పార్లమెంట్ సభ్యుడిగా పనిచేస్తున్నారు వారికి కూడా తెలుసు అక్కడ సభ్యులు వీడియోలు కూడా తీస్తున్నారు ఫోటోలు కూడా తీస్తున్నారు లోపల నుంచి ఎందుకంటే అక్కడ నిరసన చెప్పే హక్కు ఉన్నప్పటికీ అక్కడ ఉన్న ప్రభుత్వం అక్కడ ఉన్న ప్రొసీజర్లో వాళ్ళు కంట్రోల్ చేస్తున్నారు ప్రజాస్వామిక హక్కు ప్రతిపక్షాలది ఏదైతే ఉందో దాన్ని వాళ్ళు మొత్తానికి మొత్తంగా వన్ మినిట్ వన్ మినిట్ వన్ మినిట్ మొన్న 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 హాల్లో తీసిన వీడియో ఏదైతే ఉన్నదో మీకు మేము పంపిస్తాము ఎంత దుర్మార్గపు చర్య ఎంత దుశ్చర్యకు చర్య ఈ సభ్య సమాజము తలదించుకునే విధంగా ఆ వీడియో ఉన్నది ఆ వీడియోని పంపిస్తాం మీరు చూసినాక మీరు మాట్లాడండి స్పీకర్ సార్ సభ బాగా నడవాలి అంటే ట్రెజరీ బెంచెస్ ఓపిక ఉండాలి ఎందుకంటే ప్రతిపక్షాల తరఫున తప్పకుండా మేము మాట్లాడాలి ప్రజల తరఫున మాట్లాడతాం కానీ ట్రెజరీ బెంచెస్కు ఓపిక ఉండాలి ఇవాళ ఫ్రస్ట్రేషన్ ఎవరికి ఉందో కనబడతా ఉంది మేడం ఎందుకంటే ఇక్కడ ఏం మాట్లాడకుండా కూర్చున్న మా అక్కల మీద నోటికొచ్చినట్టు మాట్లాడింది ఎవరో చూసాము నోటికొచ్చినట్టు నోరు పారేసుకున్నది ఎవరో చూసాము ఆ తర్వాత కూడా మేము ఇక్కడ నుంచి పోయిన తర్వాత కూడా నోటికొచ్చినట్టు మళ్ళీ దూషించింది ఎవరో చూసాము ముందేమో అక్కలు ముంచుతారన్నారు ఆ తర్వాత అక్కలను మేము మినిస్టర్ గారు సబ్జెక్ట్ సబ్జెక్ట్ మాట్లాడండి సబ్జెక్ట్ మాట్లాడండి డివియేషన్ కాకండి సబ్జెక్ట్ మాట్లాడండి మాట్లాడండి స్పీకర్ సార్ స్పీకర్ సార్ కేవలం కేవలం మనకి ఇష్టం లేని మాత్రమే మనం కామెంట్ చేస్తామంటే కుదరదు సార్ ఇవాళ రెండు వైపులా చూడండి మీ సబ్జెక్టే మాట్లాడుతున్నాను రెండు వైపులా చూడండి అందరికీ ఆదేశాలు ఇవ్వండి భాషని ఉద్వేగాల్ని నియంత్రించుకోమని చెప్పండి ఓపిక ఎక్కువ వాళ్ళకు ఉండాలి దయచేసి ఆలోచించుకొని సమయంతో ఉండమని చెప్పండి అది ముఖ్యమంత్రి గారి నుంచి మొదలు పెడితే అందరికీ ఉండాలి నంబర్ వన్ నెంబర్ టూ అధ్యక్ష పోలీస్ వాళ్ళు ఈ మధ్యన సుందర విజ్ఞాన కేంద్రంలో పౌరవాక్ల సంఘం వాళ్ళు మీటింగ్ పెట్టుకుంటామంటే ఆ విషయంలో వారు మరి ఏ చట్టం చట్టం పెట్టుకుని వాళ్ళు నిరాకరించారో తెలియదు వాళ్ళు బాధపడతా ఉన్నారు దయచేసి ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడండి అధ్యక్ష ఇప్పుడే మంత్రి గారు మాట్లాడుతూ ఒక ఆధునికమైన హైకోర్టు కడతామని చెప్పారు అధ్యక్ష వారికి అధ్యక్ష ఈ రన్నింగ్ కామెంటరీ మంత్రులు చేయడమే సరిది ఎక్కడ చూడలేదు నేను అధ్యక్ష ఇంకొక మాట అధ్యక్ష హైకోర్టు భవనం ఆధునికంగా కడతామన్నారు వి వెల్కమ్ ఇట్ వి వెల్కమ్ ఇట్ కాకపోతే అధ్యక్ష ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయ విద్యార్థులు ఒక రోజు కాదు అధ్యక్ష దాదాపు నూరు రోజులు తమ వ్యవసాయ విశ్వవిద్యాలయ భూములు తీసుకోవద్దు మా భూముల్లో కాకుండా ఇంకెక్కడైనా కట్టండి హైకోర్టు అని చెప్పి వారు ఆందోళన కూడా చేశారు నేను రాష్ట్ర ప్రభుత్వ దృష్టికి తీసుకొని వస్తా వ్యవసాయ విశ్వవిద్యాలయంలో జరగాల్సింది పరిశోధనలు వ్యవసాయ విశ్వవిద్యాలయంలో జరగాల్సింది సాంకేతిక పరమైన ఆలోచనలు దానికి భూమి కూడా అవసరం సార్ ఎందుకంటే అక్కడ ఫీల్డ్ ఎక్స్పెరిమెంట్స్ చేయాలి ఆ ఫీల్డ్ ఎక్స్పెరిమెంట్స్ నుంచి వచ్చే రీసెర్చ్ డెవలప్మెంట్ ద్వారానే కొత్త వంగడాలు కానీ కొత్త ఆలోచనలు కానీ రైతాంగానికి వ్యవసాయానికి రాష్ట్రానికి ఉపయోగపడే విధంగా చేయాలి కాబట్టి దయచేసి నేను ప్రభుత్వాన్ని కోరేది వ్యవసాయ విశ్వవిద్యాలయ భూములు తీసుకొని హైకోర్టులో వంద ఎకరాలు కేటాయిస్తామనే ఆలోచన ఏదైతే ఉందో దయచేసి దాన్ని విరమించుకోండి అక్కడ విద్యార్థులు ఆందోళన చేస్తూ ఉన్నారు అక్కడి శాస్త్రవేత్తలు ఆందోళన చేస్తూ ఉన్నారు అక్కడ యూనివర్సిటీ ప్రొఫెసర్లు ఆందోళన చేస్తూ ఉన్నారు అక్కడి వారందరూ కూడా ఆందోళన చేస్తున్న నేపథ్యంలో ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయ విద్యార్థుల ఆందోళనను దృష్టిలో పెట్టుకొని వారు విరమించుకోవాల ప్రతిపాదన మరో చోట హైకోర్టు ప్రతిపాదించాలని కోరుతాం